లూకా సువార్త 16వ అధ్యాయం మొదటి వచనం. మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడు ఉండెను. వాడు అతని ఆస్తిని పాడు చేయుచున్నాడని చెప్పి అతని యొద్ద వాని మీద నేరము మోపబడగా అతడు వాని పిలిపించి, నిన్ను గూర్చి నేను వినుచున్న ఈ మాట ఏమిటి? నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించుము, నీవు ఇక మీదట గృహ నిర్వాహకుడవై ఉండవల్ల కాదని వానితో చెప్పాను. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించి, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి 30, 60, 100 అంతలు 1000 అంతలుగా విస్తరింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. లూకా సువార్త 16వ అధ్యాయం 1 నుంచి 13 వచనాల్లో రాయబడినటువంటి బైబిల్ గ్రంథంలో రాయబడిన ఆ యొక్క సంఘటన, అసలు దాని అర్థం ఏంటి? యుక్తిగా మనం పనిచేసి యేసుక్రీస్తును సేవించగలుగుతామా, లేకపోతే డబ్బు చేత స్నేహితులు మనం సంపాదించుకొనవలన అని ఇక్కడ మనకి ప్రశ్నలు కనిపిస్తూ ఉంటుంటాయి. దానికి సంబంధించినటువంటి జవాబు ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే, ఈ యొక్క ఉపమానంలో మనకు ధనవంతుని పేరు ఇవ్వబడలేదు, కానీ దృష్టాంతముగా ఫలానా ధనవంతుడు అని చెప్పి మనకిక్కడ చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. అన్యాయపు సిరి అంటే ఏంటి? అసలే అన్యాయపు సిరి గురించి ఒక అద్భుతమైనటువంటి వివరణ మనం నేర్చుకోబోతున్నాం. ఇక్కడ ధనవంతుడు ఫలానా ధనవంతుడు అని చెప్పట్లేదు, ఒక ఫలానా ధనవంతుడు అన్నట్టు పేరు ఇవ్వలేదు. అంటే అతని యొద్ద ఒక గృహ నిర్వాహకుడు ఉన్నాడు, అతడు చేయించినటువంటి అన్యాయము తేటగా వివరించబడింది. వాడు తన యజమానుని ఆస్తిని పాడు చేస్తున్నాడంటే గమనించాలి. దొంగ లెక్కలు రాసి తానే ఆ యజమానుని సొమ్ము తినేస్తున్నాడు. అచ్చున్నవారు ఎవరంటే యజమానుని దగ్గర సరుకు తీసుకుని వెళ్ళేటువంటి వారు. గోధుమలు, నూనె అమ్ముచున్నాడు కాబట్టి చాలామంది అప్పుగా ధాన్యాన్ని, నూనె తీసుకుని వెళ్తున్నారు. లెక్కలు రాసేవాడేమో ఈ గృహ నిర్వాహకుడు. లెక్కలు తారుమారు చేసినటువంటి వార్త యజమానుని చెవిని పడింది. యజమాని చెవిని పడినటువంటి సంగతి ఈ దొంగవానికి వినవచ్చిందంట. ఎప్పుడైతే వినపడిందో, వినపడిన వెంటనే భయంతో, చాలా భయంతో నిండిపోయిన వాడే, ఆ పని పోతుందేమో, ఈ పని పోతుంది కనుక నేనేం చేయాలి, భిక్షమెత్తుకోవాలా? కాబట్టి భిక్షమెత్తాలంటే సిగ్గుపడుతున్నాను, అటువంటి భిక్షమెత్తుకునే పరిస్థితి వస్తుందా అని చెప్పి, అవును ఇన్ని దినాలు నెమ్మదిగా ఆ ధనవంతుని దగ్గర నేను పనిచేసేటువంటి వాడిని, ఇప్పుడు ఎవరైనా చూసినట్లయితే ఇన్ని దినాలు నెమ్మదిగా ఆ ధనవంతుని దగ్గర పనిచేసేటువంటి వాడు నిరుద్యోగ అయిపోయి జీవనం జరుపుకొనలేక వారి దగ్గర వీరి దగ్గర భిక్షమెత్తితే సిగ్గుకరం కదా, నిండు సిగ్గుకరం. గనుక అట్లా చేయకూడదు అని ముందుగానే దీర్ఘాలోచన చేయుచున్నాడు ఆ యొక్క వ్యక్తి. కూర్చుండి కూర్చుండి లెక్కలు చూసుకున్నాడు. కూలీనాలు చేయగలడా? లేదు, శక్తి సరిపోదు. కాబట్టి లోతుగా వీడు తలపోసుకుని తన యొక్క గృహ నిర్వాహక పని పోగానే ఇప్పుడు ఆ యొక్క ఉద్యోగం కోల్పోతుందని ఐడియాకు వచ్చేసింది. కాబట్టి అది కోల్పోగానే అసహ్యంగా తోచినటువంటి ఆ భిక్షమెత్తడం కానీ, చేతకాని కష్టమైన కూలి పని కానీ సంభవించకుండా, భిక్షమెత్తుకునే పరిస్థితి రాకుండా, కూలి పని చేసుకునే అవసరం రాకుండా ముందుగానే వేరొక ఆలోచన పెట్టుకుని కార్యం సాధించాడు. ఇందులో యుక్తిగా నడుచుకొనినని చెప్పి నష్టం పొందినటువంటి ఆ యజమానుడైనటువంటి ఆ దాసుని మెచ్చెను. దాసుడైన వాడు రక్షించబడినటువంటి వాడు కాడులేండి. వింటున్నారా? దాసుడైన వాడు రక్షించబడిన వాడు కాడు. యజమానుడు కూడాను కేవలం లోక సంబంధమైనటువంటి అవిశ్వాసే. ఇక్కడ ఈ దాసుడు రక్షించబడినవాడు కాదు, యజమానుడు కూడా రక్షించబడినవాడు కాదు. ఇద్దరు అవిశ్వాసులే, దేవుని నమ్ముకున్నటువంటి వారు కాదు. యేసుక్రీస్తు అయినను దేవుడైనను దాసుడు చూపినటువంటి యుక్తిని మెచ్చిరని అభ్యంతరపడద్దు. ఈ దాసుడు చేసిన పని యేసుక్రీస్తు ప్రభువారు మెచ్చుకోలేదు, దేవుడు మెచ్చుకోలేదు. ఆ సంగతి దీనిలో లేదు. వీరందరూ కూడా రుణస్థులను 16వ అధ్యాయం 8వ వచనం మీరు చూస్తే అక్కడ 16వ అధ్యాయం 8వ వచనంలో చెప్పినట్టు లోక సంబంధులే. ఈ స్టోరీ మొత్తంలో వీరందరూ కూడా రుణస్థులు కూడా అందరూ కూడా లోక సంబంధులే. మరి ఈ యొక్క ప్రస్తుత యుగ కుమారులే వాళ్ళంతా కూడాను. వారు రక్షణైనటువంటి వారైనా కానీ వారిలో మెచ్చదగినది ఉన్నది అనేది క్రీస్తే చెప్తున్నాడు. కొంతమంది దేవుని నమ్ముకోరు, కానీ వారిలో కూడా మెచ్చుకోదగ్గ విషయాలు ఉంటాయి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, చాలా జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నటువంటి వారిలోనే మంచి లక్షణాలు ఉంటాయి, విశ్వాసంలోనే మంచి లక్షణాలు ఉంటాయి అని మీరు అనుకుంటే పొరపాటు. లోకస్తుల్లో కూడా మంచి లక్షణాలు ఉంటాయి. మీరు జాగ్రత్తగా గమనించాలి.
కాబట్టి ఇక్కడ దాసుడు కానీ యజమానుడు కానీ అప్పించుకున్న అందరూ కూడా రక్షణ లేనటువంటి వారు. అయినా కూడా అందులో మెచ్చుకోదగినటువంటి విషయాలు యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. వెలుగు సంబంధాల కంటే లోక సంబంధులే యుక్తిమంతులై ఉన్నారు. వారి దగ్గర రక్షించబడినటువంటి మనం కొన్ని పాఠాలు నేర్చుకోగలుగుతాం. పాము చెడ్డదే కానీ చెడ్డదానిని నిదర్శనంగా పెట్టుకొని మంచివారు తెలివి తెచ్చుకొనగలరు అన్నమాట. హల్లెలూయా. క్రీస్తు పాముల వలె వివేకులుగా ఉండుడని చెప్పి తన వారికి చెప్తున్నాడు. మత్తయి సువార్త 10:16. రక్షణ లేనటువంటి వ్యాపారస్తులకు యేసుక్రీస్తు సువార్త చాటించేటువంటి సువార్తికులైనటువంటి వారిని సరిపోల్చండి ప్రియులారా. వ్యాపారస్తులు చురుకుతనం గలవాడై సంతలో వేళకుండేటట్టు పెందరకాడ లేచి చీకటితోటే ప్రయాణం చేస్తాడు. హల్లెలూయా. వ్యాపారం చేసే వ్యక్తి ఎంత మార్నింగ్ లేచి వెళ్తాడు, ఎంత మార్నింగ్ లేచి మరి చీకటితోనే ఆ యొక్క సంత ప్లేస్లో ఉండేలాగా వెళ్తాడు కదా. వింటున్నారా? కానీ సువార్తికుడైతే నిద్రమత్తు గలవాడై జనులు పని తీర్చి ఇండ్లకు వెళ్ళిపోవు సమయంలోనే మహిమగల సువార్తను ప్రకటించడానికి ఆలస్యంగానే పని పెట్టుకుంటున్నాడు. వినాల నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులు, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. వట్టి లాభానికి వస్తువులు అమ్మేటువంటి కోమటి రక్షణ లేని వాడైనా సరే తన పనిలో మిక్కిలి యుక్తిగానే ఉన్నాడు, ఆసక్తితోనే పనిచేస్తాడు. కానీ ఆయా వస్తువుల కంటే మిక్కిలి ప్రియమైనటువంటి నిత్య పదవిని వర్ణించేటువంటి గొప్ప పుస్తకముల గుట్టలైనటువంటి గొప్ప పుస్తకములకు నట్టి ఈ బైబిల్ అమ్మే కోల్పోర్టర్లు అయితే ఈ పుస్తకాలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారనుకుంటున్నారు? పుస్తకాల పెట్టిలో పుస్తకం ఒక ఎక్కడ కొంత దూరంలో ఏదో ఒక చోట పెట్టేసి అరుగు మీద పెట్టేస్తారు. అంతే ఎవరితో గొడవ పెడుతుంటారు, కలహాలు పెట్టుకుంటుంటారు. అప్పుడు పుస్తకాలు అవి ఎంత అవి అమ్ముకుంటాయా? అమ్ముకోవు కదా. పుస్తకాలు ఏమో షాపు ఒకటి పెడతారు, ఇంకో చోటకి వెళ్ళి గొడవలు పెట్టుకుంటారు. జాగ్రత్త. లండన్లో ఒకసారి కమ్యూనిస్టు వారి యొక్క గుంపు దగ్గర ఒక దైవసేవకుడి నుంచి ప్రసంగం చేసేటువంటి విధానం చూస్తే, దేవుడు లేనటువంటి అంశం వద్దు, వారి సహవాసమే వద్దు, కానీ వారిలో ఆ వేళ ప్రసంగించుతున్నటువంటి వాని ధోరణి, అభినయములు, మాదిరి, వైఖరి, జనులను ఆకర్షించే విధానం మొదలైనటువంటివి కావాలి అని చెప్పి ఒక దైవసేవకుడు తీసుకున్నాడంట. పిల్లలు గమనించాలి, దేవుడు లేనటువంటి అంశం వద్దు, వారి సహవాసమే వద్దు, కానీ వారిలో ఆ వేళ ఆ సమయంలో ప్రసంగించుతున్నాడే ఆ వ్యక్తి పద్ధతి, అభినయాలు, మాదిరి, వైఖరి, ఆ జనాలను ఆకర్షించే విధానం, ఇవన్నీ కూడా ఆ దైవసేవకుడు నాకు కావాలి అంటూ ఉన్నాడంట.
నన్ను తన రక్తమిచ్చుకున్నటువంటి నాదుని ప్రస్తావించడంలో వారు చూపేటువంటి యుక్తి రక్షించబడినటువంటి రీతిగా క్రీస్తు కొరకే నాకుండుగా కానీ ప్రార్థించాడంట దైవసేవకుడు. ప్రసంగికులెందరో స్వరము లేక, అభినయము సరిగా లేక, భాష రీతి లేక, ఆకర్షణీయమునకు బదులుగా వినేవారిని అసహ్యపరిచే కొన్ని పద్ధతుల్లో సమకూడి పనిచేస్తూ ఉన్నారు. వారు చెప్పేటువంటి యేసుక్రీస్తు ప్రభువారి అంశం సరే, అది అందరికీ కావలసినటువంటి నిత్య సువార్త. కానీ దాన్ని ప్రచురించుటలో వారు లోక సంబంధులు చూపేటువంటి నిపుణతతో చాలా తక్కువ పడి ఉన్నారు. కాబట్టి రక్షించబడినటువంటి వారు రక్షించబడినటువంటి వారి దగ్గరకు కొన్ని పాఠాలు నేర్చుకోగలుగుతారు. రక్షించబడినటువంటి వారు రక్షణ లేనటువంటి లోకులతో కలిసిమెలిసి పాపపు పనులు కాదు, క్రీస్తును సేవించగలిగినటువంటి మంచి చురుకుతనము, చురుకుతనమే మంచి పట్టుదల వంటి మాదిరే పనిలో వారు చూపుతున్నటువంటి ఉత్సాహమే వహించి తమ పక్షము కొరకు వారు దాల్చినటువంటి త్యాగమే మొదలైన అంశాలను కనిపెట్టి యేసుక్రీస్తు వారి కొరకు అవలంబించగలుగుతాం మనమంతా కూడా. స్వరాజ్య పోరాటంలో ఎందరో స్త్రీలు కూడా సాహసించి దేశానికి మరి ఎంతో మరి మిగుల శ్రమలను కోర్చి, శ్రమలు పడి, ఆపదలు పడి, కష్టాలు పడి, దెబ్బలు తిని, సెరసాలకు వెళ్ళి ఇవన్నీ అనుభవించి సేవ చేశారు స్త్రీలు కూడాను. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మీరు మరి త్యాగం చూపొద్దా? యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మీరు త్యాగం చేయలేరా? ఆ లోక సంబంధుల కంటే యేసుక్రీస్తు కొరకు వెలుగు సంబంధులైన మీరు తక్కువగా పనిచేస్తారా? గత మహాయుద్ధంలో వీరులు కనపరిచినటువంటి ధైర్య సాహసాల గురించి ఆయా పత్రికల్లో మనం చదువుతూ ఉంటూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మనం మెల్లగా యుద్ధమాడుచున్నామన్న దానికి మరి శోకించాలన్నమాట. అనేక విషయాల్లో అనేక మంది ఆసక్తి చూపుతున్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి వీరనారి అని చదువుతాం మనం. వాళ్ళు ఈ లోకంలో దేశం కొరకు ఎంత పోరాడి చేస్తే మరి దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? దేవుని రాజ్యం కడతానికి నువ్వేం చేస్తూ ఉన్నావు? కాబట్టి లూకా సువార్త 16 అధ్యాయం 8వ వచనంలో గొప్ప పాఠం ఉన్నది. పాప నాశనకరమైనటువంటి యుక్తి మనకందరికీ తెలుసును, దానిలో పుట్టి పెరిగాము. కానీ ఇప్పుడు రక్షించబడినటువంటి యుక్తి కలదని చెప్పి తెలుసుకోవాలి. పాపపు యుక్తి, పరిశుద్ధ యుక్తి, రక్షించబడిన తర్వాత యుక్తి, రక్షించబడక ముందు ఉన్న యుక్తి. పౌలు గారు కొరింథీయులకు రాస్తూ యుక్తి గలవాడవై, యుక్తి గలవాడనై మిమ్మును తంత్రము చేత పట్టుకుంటుని అంటూ ఉన్నాడు. అవును, రక్షించబడినటువంటి యుక్తి అవసరం. దీని అర్థం ఏంటి? పౌలు గారు అపోస్తులైనట్టు సువార్తలోనే జీవమును చేస్తూ కొరింథీ పట్టణానికి వెళ్ళి సువార్త చెప్పింటే సరే గాని, అలాగ వెళ్ళకని ఏం చేశాడు? ఎవరికి భారంగా ఉండకుండా డేరాలు కుట్టుచు సువార్తను ప్రకటించాడంటారు. రక్షించబడినటువంటి తంత్రం వంటి యుక్తి ఇది. హల్లెలూయా. సర్వసాధారణంగా 1 కొరింథీ 9:14 రాసినట్లు సువార్త ప్రచురించువారు వేరేమి పని చేయక, వేరేమి పని లేక సువార్త పనిలోనే జీవించవలనని ఉన్నది. మొదటి కొరింథీ పత్రిక 9:14 చూస్తే ఎవరైతే సువార్త ప్రకటిస్తారో వేరే పని చేయకూడదు, దానితో వచ్చే దానితోనే జీవించాలి. అయితే ఇక్కడ ఇట్లు చేస్తే కొరింథీయులు నాకు దొరకరని పౌలు యుక్తిగా ప్రవర్తించి, లేదు వీళ్ళ మీద ఆధారపడితే వీళ్ళు నాకు దొరకరు అని ఏం చేశాడు? డేరాలు కుట్టు చూసి వార్త చెప్పి వారిని పట్టుకున్నాడు. హల్లెలూయా. దీనిలో మరొకటి ఉన్నది. ఆ మనసాక్షి లేనటువంటి గృహ నిర్వాహకుడు తన యజమానుని లెక్కలు తగ్గించి మార్చి ఒకదానికి 50%, మరొకదానికి 20% వారి లెక్కలను తగ్గించి వారి స్నేహమును లాగుకునేందుకు వారు తమ ఇండ్లలోకి నన్ను చేర్చుకునిలాగున ఇట్లు చేస్తానని చెప్పి ఆ తెలివి మంతుడు యుక్తిగా నడుచుకున్నాడు. ఇప్పుడు గమనించారు లూకాసువార్త 16:14లో రక్షించబడినటువంటి వారు కష్టపడి యేసుక్రీస్తు కొరకే జనులను సంపాదించుకొనవలెను. కారణం ఏంటి? 16:19లో రాసినట్లు వారు నిత్యమైనటువంటి నివాసములలో మిమ్మల్ని చేర్చుకుందరని చెప్పి ఉన్నది. దీని భావం ఏంటి? మీరు మిమ్మల్ని తగ్గించుకొని 1 కొరింథీ 9:22లో రాసినటువంటి మాదిరి యేసుక్రీస్తు నిమిత్తమై అందరికీ అన్ని విధములైనటువంటి వారైపోతే అటువంటి కష్ట పరిస్థితిలో మీరు సువార్త ద్వారా కనినటువంటి వారే రాబో సమయంలో క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎదుటనే మహిమలో మిమ్మల్ని చేర్చుకుంటారు. హల్లెలూయా. ఈ రోజున ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నడిపిస్తావో, ఈ రోజు ఎవరైతే నీతో పాటు వాక్యం వినటానికి లేరో, ఎవరైతే నీ రోజు నీతో పాటు వాక్యం వినటానికి ఏకీభవించావో, ఎవరైతే నీతో పాటు ఉండాలని చెప్పి ఆశించావో, ఎవరినైతే ఎంకరేజ్ చేసావో, ఎవరినైతే దేవుని సన్నిధిలో ఉండడానికి నువ్వు సహాయం చేసావో, ఎవరినైతే నువ్వు సంపాదించుకున్నావో వాళ్ళు నీకు దేవుని రాజ్యంలో ఆహ్వానం పలుకుతారంటండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తు కొరకు అనేకులను సంపాదించుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పౌలు గారు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19-20 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ గొప్ప సత్యం ఉన్నది. ఆ యుక్తిమంతుడు తన ఇండ్లలోకి నన్ను చేర్చుకుంటారేమో అని చెప్పి నమ్మి లెక్కల పాడైపోయినను వారిని సంతోషపరిచి యుక్తిగా నడుచుకున్నాడు. ఈ ఇండ్లలో వద్దు కానీ నిత్య నివాసంలో అనేకులు వచ్చి మిమ్మల్ని వందించేలాగా, నమస్కారం చేసేలాగన దానియేలు 12:3లో చెప్పినట్లుగా రక్షించబడినటువంటి మీరు దీనిలో మేలుకొని యుక్తిగాను దీర్ఘాలోచనగాను విధేయతగాను ప్రవర్తించి యేసుక్రీస్తు కొరకు అనేకులను సంపాదించుకోండి. హల్లెలూయా. పిల్లలకు ఒక చిన్న మాట మిగిలింది ఇక్కడ. అన్యాయపు సిరి వలన మీరు స్నేహితులను సంపాదించుకొనుడి. 16:9. లూకా సువార్త 16:9లో మీరు చూసినట్లయితే అన్యాయపు సిరి వలన స్నేహితులు సంపాదించుకోవటం ఏంటి? అసలు ఈ అన్యాయపు సిరి అంటే ఏంటి? అన్యాయపు సిరి వలన మీరు స్నేహితులు సంపాదించుకున్నాడని చెప్పి లూకా 16:30 16:9లో లూకా 16:9లో మనం చదువుతాం. అసలు దీని భావం ఏంటి? పనిలో లంచాలు తిని ఆ అన్యాయమైనటువంటి డబ్బు యేసుక్రీస్తు కొరకు ఖర్చు చేయమంటారా?
మా ఆయన చేసే బిజినెస్ చాలా పెద్దదండి, ఇందులో లంచం తీసుకోవాలి తప్పదు, కానీ అందుకని మేము ఎక్కువ దశం భాగాలు, ఎక్కువ డబ్బులు దేవునికి ఇస్తాం. దేవుడు మెచ్చుతాడా? నో. మరేంటిది? అన్యాయపు సిరి వలన మీరు స్నేహితులు సంపాదించుకున్నాను బైబిల్లో ఉంది కదా. మరి పనిలో లంచాలు తినేసేసి ఆ అన్యాయమైనటువంటి డబ్బు యేసుక్రీస్తు కొరకు ఖర్చు చేయమంటారా? నో నో నో, అట్లా చేయకూడదు. అన్యాయస్తులు దేవుని బిడ్డలు కానివారు. ఇప్పుడు గమనించాలి, మొదటి కొరింథీ 6:9 మీరు చూడొచ్చు. అన్యాయస్తులు దేవుని బిడ్డలు కానివారు. గమనించాలి. దీని అర్థం ఏంటంటే సర్వసాధారణంగా సిరి అనేటువంటిది అన్యాయమైనదే, అది చెడ్డదే, అది ఉరితో సమానమైనటువంటిదే. 1 తిమోతి 6:10 చెప్తున్నట్లుగా దీనిలోనే సమస్తమైన కీడులు సంభవించుచున్నవి. అసలు 1 పేతురు 5:2 చూసినట్లయితే అది దుర్లాభమని పిలువబడుచున్నది. ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే ఫిల్తీ లూస్రీ అని చెప్పి ఉంటుందన్నమాట. డబ్బు మైలగానే ఉన్నది, డబ్బు మైలుగా ఉన్నది అంటంట. కాబట్టి డబ్బు కీడుగానే ఉన్నది. అయితే గమనించండి, మైలుగాను కీడుగాను అంటకంగాను అన్యాయముగాను ఉన్నటువంటి ఆ వస్తువు రక్షించబడినటువంటి వాని చేతిలో రూపుమారి దేవుని సేవలో ఉపయోగపడగలదు. వింటున్నారా? అన్యాయంగా ఉన్నటువంటి ఆ వస్తువు రక్షించబడినటువంటి వాని చేతిలోకి మారి దేవుని సేవలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ పదార్థం చెడ్డదే కానీ దాని ప్రతిష్ట చేసి, గమనించాలి, క్రీస్తు అన్నట్టు దానితో నిత్య నివాసములలో ఉండబోయేటువంటి స్నేహితులను సంపాదించుకొనవలెను. ఎట్లు? 10 బైబిళ్ళు కొనండి, వాటిని కొన్నప్పుడు సొసైటీ వారికి డబ్బు కట్టి ఆ పుస్తకాలు కొనాలి. అన్యాయపు సిరి ఖర్చు అయిపోయింది. వింటున్నారా? గమనించాలి, అన్యాయపు సిరి ఖర్చు అయిపోయింది. కానీ ప్రార్థనాపూర్వకంగా ఆ బైబిల్ యోగ్యులైనటువంటి వారి చేతిలో పెడితే జరిగేదేంటి? వాటిని చదివినటువంటి వారిలో ముగ్గురైనా సరే ఒక్కడైనా సరే రక్షించబడితే రాబో నిత్య నివాసంలో ఒకడు చేరినట్టు అనమాట లెక్క. మీరు వ్యయపరిచినటువంటి ఆ సొమ్మే పనికి వచ్చినదని చెప్పి లెక్క. హల్లెలూయా. సువార్త యాత్ర మీద వెళ్ళండి, ఖర్చు చేసి వెళ్ళండి, లేదా వెళ్ళే వారికి తోడ్పడండి, లేదా కొన్ని సువార్త పత్రికలు సిద్ధం చేసి ఇచ్చి పంపండి. హల్లెలూయా. వాటి వలన ఆ సువార్త యాత్రలో చెప్పబడిన వాక్యం వలన రక్షించబడినటువంటి వారు ఖర్చు అయినటువంటి ఆ సిరికే దొరికిరని చెప్పి ఒక మాదిరి చెప్పుకొనవచ్చు. మీరు గమనించాలి.
హల్లెలూయా. కాబట్టి ఈ రోజున బుక్స్ కానీ చెప్పి వాటిని కానీ చెప్పి అనేక వేల వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు, మ్యాగజైన్ చెప్పి ఇవన్నీ కూడాను. చెప్పాలంటే ఆ ఖర్చు పెట్టేటువంటి రూపాయలన్నీ కూడా అసలు అన్యాయపు సిరి అనమాట. దాని అసలు పేరది. అయితే క్రైస్తవ నిరీక్షణలో ఉన్నటువంటి సువార్త వాక్యం వలన ఎందరికో దొరికింది. ఆనాడు దేవుడు మనల్ని మహిమలో చేర్చుకుంటారని చెప్పి నమ్మి సంతోషిస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మీతో కూడా మీ రోకల సంచి రక్షించబడి క్రీస్తు సేవ కొరకు ఉపయోగంలోనికి రావాలి. మీతో కూడా మీ రోకల సంచి రక్షించబడి యేసుక్రీస్తు సేవ కొరకు ఉపయోగించబడే విధంగా రావాలి. మీ సిరి మీది కాదు, అసలు మీరు కూడా మీ వారు కారు, మీరు మీ సొత్తు కారు కనుక సంగతి తెలుసుకుని 1 కొరింథీ 6:19-20 ప్రకారం దానిని అనుసరించి మీ దేహంతోనూ మీ చేతికి వచ్చేటువంటి సిరితోనూ యేసుక్రీస్తు కొరకు స్నేహితులను సంపాదించుకొనుడి. ఇంటికి ఇల్లు కలుపుకొని పొలమునకు పొలముకు చేర్చుకొను మీకు శ్రమ. ఎవరు అనేకులను యేసుక్రీస్తు ప్రభువారు తిప్పుతారో వారు నక్షత్రాల వలె నిరంతరం ప్రకాశిస్తారు. హల్లెలూయా. యెషయా 5:8 ఉన్నది, దానియేలు 12:3 ఉంది. మీరు దేవుని యందు నిలిచెదరు. హల్లెలూయా. కాబట్టి అన్యాయం సిరి అంటే ఏదో సంపాదించింది మోసంగా అనుకోకండి. మనం కష్టపడేదంతా ఒక విధంగా అన్యాయం సిరి అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి స్నేహితులంటే ఆత్మను రక్షించండి. అటువంటి భాగ్యం ఈ వాక్యం దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.